Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనము. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. శక్తి ఎప్పుడు వస్తుందట? పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు శక్తి వస్తుందట. మరి ఇక్కడ అపోస్తులను ఉద్దేశించి పలకబడిన ఈ మాట మరి మనల్ని ఉద్దేశించి కూడా పలుకుతున్నట్టే కదండి. దేవుడు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉంటాడో, మనం పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ ఉంటామో, మనకు ఆటోమేటిక్గా ఆ పవర్ వస్తుంది, ఆ శక్తి వస్తుంది. అది వచ్చినప్పుడు మనం అసలు ఎంత ధైర్యంగా దేవుని పరిచర్య చేస్తామంటే, ఈ అపోస్తులను చూస్తే దేవుని పరిచర్య ఎంతో ధైర్యంగా చేసినట్టుగా నెక్స్ట్ అధ్యాయాలలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ వాక్యం బోధిస్తామో అక్కడ అనేకుల జీవితాలు మార్చబడతాయి, హృదయాలు గుచ్చబడతాయి, ఆత్మలు సంపాదించుకునే క్రమంలో పరిశుద్ధాత్మ నింపుదల ఎంతో ప్రాముఖ్యమని బైబిల్లో చాలా సందర్భాలలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ అపోస్తుల మీదకి పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత వారు శక్తిని పొందుకున్నారు కాబట్టి సువార్త పరిచర్య ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా వాళ్ళు ధైర్యంగా సువార్త ప్రకటించి అనేక మందిని ప్రభు వైపు త్రిప్పిన వారుగా ఉన్నారని ఇదే అపోస్తుల కార్యములలో నెక్స్ట్ అధ్యాయంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మను మరి నింపుకోవడానికి మనవంతు మనం ఏం చేస్తున్నాము? ప్రతి విషయానికి, ప్రతి చిన్న విషయానికి దేవుడి మీద ఆధారపడే వాళ్ళగా ఉంటున్నామా? అలా ఉన్నప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు మనలోకి రావడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి మనం శక్తి పొందుకొని ఆయన పరిచర్య ధైర్యంగా చెయ్యాలంటే ఆయన మనలోకి రావాలి. ఆ వాక్యమైన దేవుడు మనలోకి రావాలి. ఆ పరిశుద్ధాత్ముడు మనల్ని నింపాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అపోస్తులను చూస్తే ఇక్కడ ఎంతో వ్యతిరేకత ఉందండి. వాళ్ళని చంపడానికి కూడా వెనకాడలేదు. అక్కడ కొంతమంది యూదులు, పరిసయ్యులు, కొంతమంది మత ప్రవిష్టులు ఉంటారు కదండి, వారు ఆ కాలంలో వారి ఇంటింటా కూడేవారట ప్రార్థన చేసుకోవడానికి, రొట్టె విసడానికి, సహవాసంలోను బోధ ఎందును ప్రతి విషయంలో కూడా వారు ఎంతగానో దేవుడి మీద ఆధారపడినట్టుగా ఈ 2వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. వాక్యము ప్రబలింది, ఆత్మలు సంపాదించారు, ప్రభువుని యొద్దకు అనేక ఆత్మలను నడిపించారు. ఇవన్నీ జరగడానికి కారణము పరిశుద్ధాత్మ చేత వారు నింపబడమే. అప్పుడే వారు శక్తిని పొందుకుంటూ వచ్చినారు. ఆ శక్తిని పొందుకున్న తర్వాత వారిలో ధైర్యం అధికంగా వచ్చింది. ఆ ధైర్యాన్ని బట్టే దేవుని సువార్త విజయవంతంగా చేయగలుగుతూ వచ్చినారని ప్రభుపేట మనవి చేసుకుంటూ ఈ వాగ్దానము మన జీవితాల్లో కూడా నెరవేర్చబడినట్లుగా కోరుకుంటూ మీ సహోదరి ఎలిజబెత్ రాణి.